హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః. శివశక్తి స్వరూపులారా, మనం ఇంతవరకు మంత్రయోగాలు తంత్రయోగాలు వరుస క్రమంలో చెప్పుకుంటూ వస్తున్నాం. మన శిష్యులు లేక మనలను అనుసరించేవారు చేస్తున్న సాధనల యొక్క తీక్షణతను అనుసరించి వారికి అందుబాటులో ప్రతిదీ ఉంచేందుకు Ratnasri తన వంతుగా ప్రయత్నం అయితే చేస్తుంది. అయితే మీరు ప్రసంగములను వినేటప్పుడు స్కిప్ చేస్తూ కేవలం మంత్రం వినడం వలన ఎటువంటి ప్రయోజనములు ఉండవు. పూర్వకాలమనే కాదు, మా వరకు కూడా మేము ఆశ్రమంలోకి వెళ్లి గురువు వద్ద ఉండి కొన్ని సంవత్సరాలు సేవలు చేస్తే గాని ఒక విషయం చెప్పేవారు కారు. ఈ రోజు ప్రతి వారు సెకండ్లలో తెలుసుకోవాలి, ఆ క్షణంలో భగవంతుడు ప్రసన్నం కావాలి అనే ఆలోచనతో ఉంటున్నారు. ఇవన్నీ పనికిరాని పనికి మాలిన పనులుగానే చెప్పుకోవచ్చు. దేనికైనా సరే ఓపిక, సహనము మరియు సాధించుకోవాలనే కుతూహలత, పట్టుదల తప్పనిసరి అవసరం. మేము చెప్పే ప్రసంగంలోని వినడానికి ఓపిక లేనప్పుడు సాధన ఎప్పుడు చేస్తారు? అసలు వినడానికే మీకు ఓపిక లేదు, సాధన చేసే ఓపిక మీకు ఎక్కడి వస్తుంది? అది ముందు తెలుసుకోండి. ముందు గురువుగారు ఏం చెప్పారా అన్నది క్షుణ్ణంగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. కాగా ఘోర సాధనలు చేయాలనుకునేవారు గురువుని ప్రత్యక్షంగా సాక్షాత్కరించిన తర్వాతే ప్రారంభించండి. ఎందుకంటే ప్రసంగములు మీకు ఉద్దేశించి చేయబడలేదు, లోకమును ఉద్దేశించి మరియు పరివారమును ఉద్దేశించి చేయబడ్డాయి. భగవంతుడు శీఘ్ర ప్రసన్నుడు, పిలిచిన వెంటనే పలుకుతాడని శాస్త్రములు పురాణములు చెబుతున్నాయి, చాలా చరిత్రలు కూడా చెబుతున్నాయి. అయితే మన జీవితంలో ఎన్నిసార్లు మనం పిలిచాం, ఎన్నిసార్లు భగవంతుడు పలికాడు? కాబట్టి భగవంతుడి యొక్క అనుగ్రహం ముందు పొంది ఉంటే ఎప్పుడు పిలిచినా పలుకుతాడు. దివాత్మ స్వరూపులారా, మనిషికి అన్నిటికంటే గొప్పదైనది మనసు. ఆ మనస్సు నిశ్చలమైనప్పుడు, ప్రశాంతంగా ఉన్నప్పుడు, నిరుత్సాహము ఏర్పడినప్పుడు మనకు బద్ధకంగా గోచరం అవుతూ ఉంటుంది. ఎందుకు అలా వస్తుందంటే మనం అనుకున్న పనులు కానప్పుడు, ప్రతి దానిలో వ్యతిరేకత కనిపిస్తున్నప్పుడు, మనం మన జీవితంలో ఓటములు ఎక్కువగా సవిచూస్తుండేటప్పుడు అప్పుడు మన జీవితమే అగమ్య గోచరంగా కనిపిస్తూ ఉంటుంది. దీనికి తోడుగా ఇంతవరకు మన సహాయం తీసుకున్నవారు, మన వద్ద ఉన్నవారు, మన చేత అన్ని పనులు చేయించుకున్న వారే ముందుగా మనల్ని వ్యతిరేకించడం వలన మనకు మన అనువాళ్ళు కనిపించక, ఏం చేయాలో తెలియక జీవితం అగమ్య గోచరంగా కనిపిస్తుంది. దీనికి మానసిక దుర్బలమనవచ్చు, లేక మానసిక శక్తిని, మానసిక ధైర్యము క్షీణించడం వలన, అనగా తగ్గిపోవడం వలన కూడా ఇటువంటివి కలుగుతూ ఉంటాయి. కాబట్టి ఈ ప్రపంచంలో ఎంతమంది నీ చుట్టూ ఉన్నా, ఎంతమంది నీ దగ్గరకు వచ్చి తమ అవకాశాలను తీర్చుకుంటూ ఉన్నా నీవు ఒంటరి వాడు. అది ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. ఎవరు నీ దగ్గరకు వచ్చారో వారు వారి యొక్క అవకాశమును వినియోగించుకోవడం కోసం, నీ వద్ద నుండి వారి యొక్క అవసరములు తీర్చుకోవడం కోసమే వచ్చారు తప్ప, వారు రేపు పొద్దుట నీకేదైనా ఆపద వాటిల్లినప్పుడు వారు నీకు ఎంతవరకు తోడ్పడతారు అన్నది ఒక ప్రశ్నగానే మిగిలి ఉంటుంది. ఎందుకంటే ఈ ప్రపంచం అవకాశవాద సిద్ధాంతంతో ముడిపడి ఉంటుంది. వారు ఏదో అవసరాలకు నీ దగ్గరకు వస్తారే తప్ప నీ అవసరంతో వారికి పని ఉండదు. కాగా నీవు కొంచెం దిగజారావు లేక కొంచెం డౌన్ ఫాల్స్ లో ఉన్నావు అన్నప్పుడు మొట్టమొదటి వ్యతిరేకించేది నీ ఇంట్లో తినే కుక్కలే. నీ ఇంట్లో తినే నీ వలన బాగుపడి లేక వారికి ఆపద వచ్చేటప్పుడు నీ సహాయం తీసుకున్న వారే మొట్టమొదట నీకు వ్యతిరేకిస్తారు. దానితో నీకు ఎవరికి చెప్పుకున్నా ఏమవుతుందో అనే భయం ఒకటి మొదలవుతుంది. ఎందుకంటే ఇంతవరకు ఎవరినైతే నువ్వు సహాయం చేసి వారిని నువ్వు వెనుదన్నుగా భావన చేశావో వారే నీకు పూర్తిగా వ్యతిరేకంగా ఉండడం వలన, వారే నీకు వ్యతిరేకంగా స్కెచ్లు వేస్తూ వ్యూహాలు పన్నుతూ ఉండడం వలన నీకు ఏం చేయాలో ఎవరు చెప్తే ఏముంటుందో అని భావన కలగడం వలన ఈ ప్రపంచంలో నేను ఒంటరి వాడిను, నాకు ఎవరూ సహాయం చేయవారు లేరు అనే భావన ఏర్పడడంతో ధైర్యం పూర్తిగా కోల్పోతూ ఉంటాడు. నిజమే, ఈ ప్రపంచంలో ప్రతి వారు ఒంటరి వాళ్ళే. కాబట్టి వారికే తెలుసా అవకాశం వాదం, మనకు తెలియదా అవకాశాన్ని వాడుకోవడం. కాబట్టి మనం కూడా అలాగనే ప్రవర్తించాలి. ఎందుకంటే సమాజాన్ని అనుసరించి నీవు గాని నీకు అనుసరించి సమాజం ఉండదు. అలా అని ఎటువంటి ధర్మ కార్యక్రమములు ఉపకారములు చేయకుండా ఉండలేం. ప్రతి వారికి ఒకేలా చూడలేం. మనకంటూ విశ్వాసపాత్రులు, మన కోసం ఏమైనా చేసేవారు కొంతమంది అయినా ఉంటారు. వారిని సంపాదించుకోవడమే మన యొక్క గొప్పతనం. వారు మన కోసం ఏమైనా చేస్తారు, అటువంటి వారు ఉంటారు. అయితే అటువంటి వారు ముందుగా ముందుకు రారు. ఎప్పుడు కూడా చెడు అనేది వేగంగా ప్రకటితం అవుతుంది, మంచి అనేది కొంచెం సున్నితంగా ఆలస్యంగా ప్రకటితం అవుతుంది. కానీ ఆ మంచి చిరకాలం జీవిస్తుంది, చెడు ఎక్కువసేపు జీవించలేదు. ఎందుకంటే చెడుకు ఆయుస్సు చాలా తక్కువ. కానీ ఆ కొద్ది క్షణం లేక ఆ కొద్ది దినములు భరించడమే చాలా కష్టం. అటువంటప్పుడు హైందవ సనాతన ధర్మం ఏం చెబుతుంది? నీవు ముందు ధైర్యంగా ఎటువంటి సమస్యలు వచ్చినా సరే నిలదొక్కుకోవడానికి ప్రయత్నం చేయాలి. మానసిక బలాన్ని పెంచుకోవడానికి ప్రయత్నం చేయాలి. నీవు ఈ ప్రపంచంలో ఒంటరిగా ఉన్నప్పటికీ ఈ ప్రపంచాన్ని వినియోగించుకోవడం కోసమే నీవు వచ్చావని, నీవు ఈ ప్రపంచ అధినేత యొక్క అనగా శివుని యొక్క అతి సమీపుడుగా భావిస్తే ఈ ప్రపంచంలో ఎవరు ఉన్నా లేకపోయినా నాకు తల్లిదండ్రులు ఉన్నారు, వారే శివపార్వతులు అనే భావనతో ఉంటే మనకు ఎటువంటి సమస్యలు వచ్చినా అతి చిన్నవిగానే కనిపిస్తాయి. అవి ఎంత అలజడి సృష్టించినా అతి తక్కువ సమయంలోనే బయటకు పోతాయి. నీ వెనకాతల నీ ముందుల ఎంతమంది ఎన్ని వ్యూహాలు పన్నినా, ఎన్ని యూనియన్లు చేసినా, ఎన్ని సాక్ష్యాలు రుజువులు ఉంచుకొని ఏదో పెద్ద ప్రగల్భాలు పలికినా చివరికి నీ నీడను కూడా తాకలేరు. ఎందుకంటే శివుని యొక్క లేక శ్రీమాత యొక్క అనుగ్రహం ఉన్న వారికి ఈ ప్రపంచం ఏమీ చేయజాలదు. అయితే ప్రతి వాళ్ళు ఆజీవనం శివపార్వతుల యొక్క మహిమను తెలుసుకుంటూ వారికి అనుకూలత కలిగినంత వారిని ఆరాధన చేస్తూ ముందుకు పోవడం అన్నది మానవ జీవితం యొక్క ముఖ్య లక్ష్యం కూడా. అయితే అటువంటి ప్రేరేపణ లేని వారు సమాజంలో నిలదొక్కుకొని మానసిక శక్తిని పెంచుకొని మానసిక దౌర్బల్యమును పూర్తిగా పోగొట్టుకొని తమకంటూ ఒక ఉనికిని చాటుకోవాలనుకునే వారు కాళీమాత యొక్క మంత్రములు చేసుకొని శత్రు నాశనము చేస్తూ మరియు మీరు విజయములను చేకూర్చుకుంటూ జీవితంను ఉన్నత బాటయందు నడిపించగలరు. ఎవరి జీవితంలోనైనా సరే వాటములు చవిచూస్తున్నంతసేపు మానసిక దౌర్బల్యం ఏర్పడుతూ ఉంటుంది. అదే విజయ పరంపర సాగుతున్నప్పుడు మన మానసిక శక్తి ఈ ప్రపంచాన్ని పాలించగలదు. అటువంటి దృఢమైన మనస్థితి మనిషికి ఉంటుంది. అది ప్రతి మనిషిలోనూ ఉంటుంది. ప్రతి మనిషిలోనూ తనకంటూ ఒక ప్రత్యేకత ఉంటుంది అని ఇంతకు ముందే చెప్పుకున్నాం. నీలోనూ కూడా ఒక ప్రత్యేకత ఉంది. దానిని నువ్వు గుర్తిస్తే చాలు ఈ ప్రపంచాన్ని పాలించగలవు. దివ్యాత్మ స్వరూపులారా, అయితే ప్రసంగం ఎలా చెప్పుకుంటూ పోతే చాలా పెద్దదైపోతుంది కాబట్టి మీకు మంత్రమునే ఇస్తున్నాను. ఆ మంత్రం జపం చేసి మీరు మీ మానసిక దౌర్బల్యం నుండి బయటపడి మీ సమస్యలను మీరే పరిష్కరించుకోగలరు. ఈ మంత్రములను కేవలం రోజుకి 11 మాలలు చొప్పున 11 రోజులు చేసి చూడండి. మీ యొక్క శక్తి ఎలా ఉంటుందో మీకే అర్థమవుతుంది. లేని యెడల 11,000 పూర్తి చేసి మీరు మీ మానసిక శక్తిని పెంపొందించుకోండి. ఈమె శ్రీమాత అయిన కాళి శీఘ్ర ప్రసన్న. ఆమె అనుకుంటే చేయలేనిదంటూ ఏమీ ఉండదు. దివ్యాత్మ స్వరూపులారా, ఇప్పుడు మంత్రము ఓం క్రీం హ్రీం హ్రూం కాళికే మమ మనశ్చైతన్యం కురుకురు హ్రూం హ్రీం క్రీం ఓం స్వాహ. మంత్రం మరోసారి ఓం క్రీం హ్రీం హ్రూం కాళికే మమ మనశ్చైతన్యం కురుకురు హ్రూం హ్రీం క్రీం ఓం స్వాహ. మంత్రం మరోసారి ఓం క్రీం హ్రీం హ్రూం కాళికే మమ మనశ్చైతన్యం కురుకురు హ్రూం హ్రీం క్రీం ఓం స్వాహ. ఈ మంత్రమును విధియుక్తంగా చేయాలనుకునేవారు ముందుగా చెప్పి ఉన్నాం, 10,000 జపం పూర్తి చేసుకోండి. లేక అమావాస్య రోజు మాత్ర శివరాత్రి నాడు అనగా అమావాస్య ముందు రోజు కృష్ణపక్ష చతుర్దశి రోజు ప్రారంభించి విధియుక్తంగా ముందు కులదేవతారాధన, ఇష్టదేవతారాధన చేస్తూ గ్రామ దేవతను దర్శనం చేస్తూ గ్రామ దేవత వద్ద సంధ్యాదీపం వెలిగిస్తూ శివాలయంలో దర్శనం చేస్తూ ఈ జపం చేయడం అతి శీఘ్రమైన ఫలితములు ఇవ్వగలదు. మానసిక బలాన్ని పెంచి నీ మనసును చురుకుగా మార్చి నీ సమస్యకు నీవే సమాధానం చేసుకునేలా తయారు చేయగలదు. కాగా మహాశివరాత్రి అమావాస్య రోజు ప్రారంభించి అష్టమి వరకు ఈ మంత్రమును రోజుకు 7,000 చొప్పున జపం చేసి అతి శీఘ్రంగా ఫలితములు పొందగలరు. దివ్యాత్మ స్వరూపులారా, అయితే మేము కాళీ ఉపాసన చేయలేము, మేము ఇతర దేవత యొక్క ఆరాధనలో ఉన్నాము, మరి మా మనస్సు చైతన్యపరిచేందుకు ఏం చేయాలి అనగా మీరు ఏ దేవతను ఆరాధన చేసినా ఆ దేవతను పీఠ దేవతగా ఉంచుకొని దీపధూప నైవేద్యములు ఇచ్చి పంచపూజలు చేసి ఇప్పుడు చెప్పబోయే మంత్రమును జపం చేసి కూడా మనం మానసిక ధైర్యాన్ని పెంచుకోగలం, నిస్పృహను నిరాశలను దూరం చేయగలం. మీరు ఏ దేవతనైతే ఆరాధన నిత్యారాధన చేస్తున్నారో ఆ దేవతను హ్రీంకార రూపిణిగా భావించి ఈ మంత్రమును 10,000 జపం చేయవలసి ఉంటుంది. ఇది కూడా మహాశివరాత్రి రోజు అమావాస్య రోజు ప్రారంభించి చేసుకోవచ్చు, లేదా అష్టమి రోజు ప్రారంభించి పూర్ణిమ వరకు, లేక అష్టమి రోజు ప్రారంభించి అమావాస్య వరకు కూడా చేసుకోవచ్చు. ముందుగా ఈ మంత్రమును మీరు క్షుణ్ణంగా నేర్చుకోండి, తర్వాత జపములకు ఉపక్రమించండి. కాళీమాత యొక్క ఉపాసన చేయాలనుకునే వాళ్ళు లేక కాళీమాత యొక్క అనుగ్రహం పొందాలనుకునే వారు ముందు మంత్రము చేసుకోవచ్చు. మేము చాముండ లేక ఇతర దేవత యొక్క ఆరాధనలో ఉన్నాము అన్నవారు మీరు ఏ దేవత యొక్క ఆరాధనలో ఉన్నా సరే ఈ మంత్రము చేసి మీరు అనుకున్నవి సిద్ధింప చేసుకోగలరు. దివ్యాత్మ స్వరూపులారా, ఇప్పుడు మంత్రము ఓం హ్రీం మమ జీవ దేహ రోమ ప్రతిరోమ చైతన్యం జాగ్రయ హ్రీం ఓం నమః. మంత్రం మరోసారి ఓం హ్రీం మమ జీవ దేహ రోమ ప్రతిరోమ చైతన్యం జాగ్రయ హ్రీం ఓం నమః. మంత్రం మరోసారి. ఓం హ్రీం మమ జీవ దేహ రోమ ప్రతిరోమ చైతన్యం జాగ్రయ హ్రీం ఓం నమః. దివ్యాత్మ స్వరూపులారా, ప్రసంగములను వినండి, అవగాహన పెంచుకోండి. మీ సమస్యకు మీరే సమాధానం చేసుకునేలా తగు ప్రణాళిక రూపొందించుకొని ఆచరణ యోగ్యమైన సాధనలు చేసి మీరు ముందు బలవంతులుగా మారి మానసిక దౌర్బల్యము పోగొట్టుకొని మానసిక వికాసము పెంపొందించుకొని దేహదారుఢ్యమును సమతుల్యము పాటిస్తూ ఎటువంటి మంత్రజపము చేసినా అతి శీఘ్రముగా ఫలితములు పొందగలరు. ఈ హైందవ సనాతన ధర్మ ఋషులు ప్రతి సమస్యకు సమాధానం చెప్పే ఉన్నారు. మనకు అందుబాటులో ఉండేవి చేసుకొని మన సమస్యలను మనమే పరిష్కరించుకొని ఈ సమాజంలో మనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకోవడానికి తగు ప్రయత్నం చేయాలని. శత్రువులన్నది ప్రతి చోట ఉంటారు, ప్రతి వారికి ఉంటారు. కానీ ఆ శత్రువులు మనకు ఏమీ చేయకుండా ఏమీ చేయలేని చేతగాని వారిలా రూపొందించాలి అంటే నీవు బలంగా ఉండాలి, బలవంతునిగా రూపొందాలి. దానికోసం హైందవ సనాతన ధర్మ ఋషులు అందించిన విద్యలు వినియోగించుకొని మనకంటూ ఒక ప్రత్యేకత సంచరించుకుంటారని ఆశిస్తూ హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలోను భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలోను మనకంటూ ఒక ప్రత్యేకత సంతరించుకోవాలని ఆశిస్తూ ఎప్పుడు మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingi Ravikumar RF Nikhilananda Sagar Maharaj.